హలో అండి, welcome back to our channel Usha's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు, పల్లెటూరు అన్నమాట. ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీశాను. చుట్టూ క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇదేమో మా ఊరు, పైనేమో సిలువ ఉంటుంది, కిందేమో నరసింహస్వామి గుడి ఉంటుందన్నమాట. ఇది చుట్టూ చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. పొద్దున్నే అయితే పక్షుల అరుపులతో చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు మేము మా చేలోకి వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇదేమో మా అమ్మ వేసిన అది చిక్కుడుగాయ చెట్టు, కింద ఉన్నాయన్నీ కనకాంబరాలు, పక్కనేమో గోరింటాకు చెట్టు. మా అమ్మ వాళ్ళు ఈ సంవత్సరం పత్తి వేసారండి. పత్తి చేను చూడటానికి నేను పిల్లలతో కలిసి వెళ్తున్నాను పొద్దు పొద్దున్నే.
ఓయ్ అమ్మాయి
ఇది ఇటు గోరంటాకు.
వస్తావా? నేను వెళ్ళిపో.
ఏ పద పద.
ఇంత అదృష్టం ఉండాలి కదా రావడానికి ఊరికి. మమ్మీ లస్సీ నువ్వు పుసి
పద పద.
ఆపుతా ఆపుతా మమ్మీ తొందరగా రా. రోజు పత్తి తీయడానికి వెళ్ళను.
ఎప్పుడు ఆగాలంటే రాకముందే ఆగాలి.
ఏంది సెంటిమెంట్లు?
కూర్చున్నాడు కూర్చో. మీ డాడీ సెంటిమెంట్ అంతే. ఆమె వచ్చి రావాలిగా, విజయ రావద్దు.
అమ్మ.
కూర్చోండి. శ్రావణి వస్తున్నాను, శ్రావణి వస్తున్నాను. ఎవదే కరెక్ట్. వీడియోలు కాదు మాట.
చూసిందే.
ఈ వీడియోలో పల్లెటూరులో పొలానికి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు, అలాగే పొద్దు పొద్దున్నే పల్లెటూరులో ఎలా ఉంటుంది ఆ వాతావరణం అనేది మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. మా నాన్న వీడియో ఏం వద్దులే పామ్మ అంటున్నాడు. పల్లెటూరులో స్ట్రీట్ స్ట్రీట్స్ ఇలా ఉంటాయన్నమాట. ఇదేమో గొడ్ల చావిడి, ఇందులో గేదెల్ని కట్టేస్తూ ఉంటారు. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా అబ్బాయి అయితే అసలు ఆడుకుంటా వెళ్తున్నాడు. ఆ కనిపించే పొలాలన్నీ మనయేనా అని అడుగుతున్నాడు.
ఏ రారా, మనం వెళ్ళాలి ఫాస్ట్గా.
ఇంత బాగుంటుందా?
పాములు ఉంటున్నాయి.
ఉన్నా ఎవరికి అసలే కెమెరా పెట్టుకుంది.
కనపడుతున్నానా?
దీని మందేనా ఇదంతా?
యా, ఇదంతా మంద కాదురా.
కాదా?
కాదు.
ఎవరిది?
యా.
పట్టి.
ఇది ఇటు తిరుగు. పదరా పదరా. చేతులు పట్టుకుని వాటర్ ఉంటాయి అనుకుంటే ఇక్కడ.
ఎందుకు చెత్త?
ఏ పిన్నులు తీసు బావే.
అయ్యేందుకు రామ్మా?
మళ్ళీ
ఆ వాటర్
నువ్వే ఆడేస్తావు, నేను తెట్టలే పా నాన్న.
మమ్మీ, పొల పొలాలు ఎందుకు వేరు వేరు పడతారు? మందేనా ఇది?
మంద కాదు, పదా. ఆంటీతో పాటు పా.
బా, వాళ్ళ చేతిలోకి వెళ్తే
అమ్మా నిదానంగా వెళ్ళు. అమ్మా నాకు తెలియదు.
నీకు తెలియదు.
షర్ట్ వేసుకొచ్చింది ఈడు.
హైట్ వేసింది కొద్ది తురకలో సరిపోయి
నేనేంటాడో ఉన్నా.
అటుది తీసి చింటూ అందులో బాబాకు నాన్న దీని మందే
మాయ వేసిండు, నేను వేయలే తాళం. మరి రావని, మరి నేనేం చేశాను? నీ మాయ వచ్చి తాళం తీసి వెళ్తారు. తాళం మరి మాయ కాడే ఉంది
ఇవ్వండి తీసి చాలు.
తాళం వేసిందో వేయలేదో చూడు.
కాసేపు ఉందాం.
అద్దం జీరో ఉందండి, పగిలిందండి అద్దం.
కింద పడేసి
అమ్మమ్మ సంచులో
అత్తాయి ఉందా అమ్మమ్మ? పనికి వచ్చినా అత్తాయి కావాలి.
కాపు లేదు కదా మేము దాంట్లో
చెట్టు బాగా ఎదిగింది, ఎదుగుతాను బొట్లో పెట్టు.
లోపల లేదు, ఆ దగ్గర దగ్గర పెట్టారు. నేను కనీసం గో ఇగో ఆడు కొట్టు
నేను పీకుతా ఉంటే
నువ్వు పీకుతావా?
నాకు కూడా వచ్చే.
తీ, ఇంకా ఉన్నాయి, ఏడున్నాయి.
అవతల చేలో బాబా మందే ఇటు ఇటు పక్క అటు కాదు. ఇది కొనమంటే మీ మామ పద్దెనిమిది ఏళ్ళకి కొనలేదమ్మా, తక్కువ రేటుకి
ఏ అట్ట కాదు,
ఖమ్మం కాడికి ముదురు చెట్లు మళ్ళా పోతే ఖమ్మం అవతల మన ఇద్దరు మనం నువ్వు నేను బూరొచ్చింది గుర్తుందా?
పోతుంది పోతుంది బావా. అక్కడ అది ఎనభై సెంట్లు చెప్పే ఇది చెప్పే ఏ అడ్డు రోడ్లో పొలమే గొప్ప.
తీ తీరా
ఆడ ఒక్క సెంటు వచ్చినా చాలు అంటుంది. కౌలు డబ్బులు వస్తే
పిల్లలకి వెళ్ళారు చూడు.
ఏడే ఉన్నాయి.
ఏడే ఉండారు, పత్తి తీస్తున్నారు వారు.
వాళ్ళు బాగానే తెస్తున్నారు, తీసుకో తీనియొచ్చుగా.
ఇయ్యనమ్మా గుడ్లో చింటూ దీన్ని దారం తెస్తారు.
అమ్మాయి గారెలు నాన్న పెట్టండి, అన్నం పెట్టి ముందు తర్వాత గారెలు చేస్తాను.
బ్లెస్సి తీ వీడియో
ముందు గారెలు వద్దు, నూనె వేసి ముందు అన్నం వెయ్యి నాన్నకి.
అబ్బాయి వస్తారు, నేను వెళ్ళాలి రండి.
నువ్వు అన్నం తినే తర్వాత గారెలు తిను. నువ్వు కూకునే వాంతులు వేసాను.
వెళ్దానా? ఇగో
ఉషా వినపడుతుందా? అన్నం పెట్టే ఉంచా
ఇదిగో
చింటి తీ,
పల్లెల్లో కొండ మీద గారెలు దాంట్లో నేను నాలుగు నడుచుకుంటాను.
ఇదిగో
దిగొచ్చు.
కూర తప్పకూడదు.
ఎత్తుకుంటారేంటి
ఎలానమ్మా ఎలానమ్మా ఇంకా అమ్మో వద్దు మీరు చాలే మా ఇది గాబు చిన్నగా లేదమ్మా, గాబుగా ఉంది చేను, అందుకు భయం.
చింటూ? నానా గాబుగా ఉంది, కొత్త కొత్త కొద్దిగా అయితే హైట్లో లేదు, బాగా హైట్.
అమ్మా ఇది లేదు, ఏడు ఐదు పెరిగింది, ఆట లేదు రెండేళ్ళు అసలు ఎదగల.
నీ మొఖం పెరిగినాయి పెరగనాయి పెరగ నాలుగు అడుగులు ఎత్తులో తిరగ తీసుకుంటే ఆరు అడుగులకు పోద్ది.
ఇదిగో లక్కీ లక్కీ
ఇలా
ఏడ జ్వరం తగిలింది
ఈ ఒక్క తీయచ్చా?
నలభైలు
ఏ
ఈ చెట్టు
పెడతామంటే నలభైలు పెట్టని ఇలా
తీయకూడదు.
ఆడికి నాకు జ్వరం తగిలింది నామని, లేకపోతే రాలేకపోయాను చేలోకి. ఇది ఎదిగిపోయింది.
అడిగి ఉన్నట్టున్నారు.
వృద్ధ అనుకున్నట్టు జ్వరం వచ్చింది అసలు ఎందుకో కాదు భయం. అదొకటి ఎదిగింది, పది రోజుల్లోనే ఎదిగింది.
ఇంకొచ్చేసి
పది రోజులు జ్వరం నాకు పైపాచి యాడికి వెళ్ళొద్దండి ఆయన. నిరుడా నిరుడు ఒకసారి మా
అట్టుండు అట్టుండు ఒక ఫోటో తె.
పాత వద్దులే
కొడదాం
అటు ఎవరున్నారు?
సైమానను ఆర్సీని కలుపు కొట్టమంటావు గోపి.
ముందుకే అటు వద్దులే, ముందుకెళ్ళి బ్లెస్సి, ముందు చాలా ఉంది, అటు బా.
ముందుకోసియా ఆడికి ఎక్కువ తెలుసుకో.
ఏ
కొమ్మలు ఇరుగుతాయి, అటు పడితే అటు ఇరుగుతాయి.
ఆడికి తెలదా?
అక్కడ తీయండి, అగో నీ చెట్టుకోకులు నీ చెట్టుకోకులు తీయండి.
అదిగోరా.
అదిగో అదిగో చింటూ, వీళ్ళకే అర్థం కావట్లా ఎక్కడ తీయాల్సింది. ఆ వరుస ఎప్పుడైతే ఆయింది ఎరగ ఇప్పుడు కూడా
రండి వెళ్దాం రండి
ఏనామని ఎరగదీమంటున్నా మరి.
వెళ్దాం రండి.
నేనేం చేశాను? అద్దా
కళ్ళకు తగులుతుంది సార్. రద్దీ పురుగు ఉంది బాగా. రామాయ్ సార్ వెళ్ళిపోతాను, నాకు పని ఉంది
ఉమ్.
పిల్లలు రోడ్డు మీద చేయబట్టుకోమా, ఇట్లా బాగా ఊరికిద్ది.
అక్కడ. భారత మూలకు నీళ్ళు రావట్లేదంట, డబ్బులు ఇట్లా వాళ్ళు మూడు.
ఈ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇంకొకటి వస్తుందండి.
ఇదిగో
ఆ పచ్చి పచ్చి సాధికుండా ఆమె నా సాలు ఎందుకమ్మా వస్తున్నా.
ఆ వీడియోలో నేను చదువుకున్న స్కూలు, అలాగే మా స్ట్రీట్ మొత్తం కనిపిస్తాయి.
ఆ సార్లు అటు పోయింది, పిల్లలు దాసలో పడి మధ్యలో మన ఇద్దరి మధ్య సాలు వదిలేసా. అటే జరుగుతున్నాం రెండు చెట్లు.
కదా పాప.
చూపి పట్టి.
నేను వీళ్ళ దాసలో పడి సాలేదు కదా మన ఇద్దరి మధ్య
Yes, I got it.
Got it.
జరుగుతుంది.
అబ్బాయి అబ్బో జుట్టు.
చాలే పా.
మా అమ్మ ఇలాంటి ఇయర్ రింగ్స్ కొన్నది పిల్లలకి.
వెళ్ళండమ్మా.
ఇక్కడ పిల్లల గోల ఎక్కువైపోయింది, ఉయ్యాల కోసం కొట్టుకుంటున్నారు. ఇంతకుముందు నాకు ఒక పాత ఛానల్ ఉంది, దాన్ని ఎగతాళి చేస్తున్నాడు మా అబ్బాయి ఇక్కడ.
Welcome to Usha. Sodi creation.
ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.
దూది దూది.